అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసాచారి. మాది ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వెలిసిన శ్రీ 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 నాగిని సమేత కళ్యాణ నాగమయ్య స్వామి దేవస్థాన ఆస్థాన పూజారులమండి. ఈ యొక్క దేవస్థానంలో ప్రతి సంవత్సరం కార్తీక మాసం బహుళ పంచమి రోజున స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమము రంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతున్నది. కావున భక్తాదులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మీ అందరికీ మనవి. అయితే ఈ యొక్క ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లాలో జరిగినటువంటి విశేషంగా ఈ యొక్క మార్కాపురం పట్టణంలో వెలిసిన శ్రీ శ్రీ కళ్యాణ నాగమయ్య స్వామి దేవస్థానం నందు కళ్యాణ మహోత్సవ కార్యక్రమము దాతల సహా సహకారంతో జరపబడుతుంది. చాలా సంతోషం. మరి ఈ యొక్క కళ్యాణము రంగరంగ వైభవంగా దగ్గర దగ్గర ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుండి మా తండ్రి గారైనటువంటి పొన్నతోట వెంకటేశ్వర్లు కీర్తిశేషులు, పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు వారు ఈ యొక్క ఆనవాయితీని మరి ఆచరించున్నారు. వారి కుమారుడిగా నేను ఈ యొక్క కార్యక్రమాన్ని యథావిధిగా భక్తుల సహకారంతో జరపబడుతుంది. చాలా సంతోషం. అయితే రేపు వచ్చేటువంటి కార్తీక మాసం బహుళ పంచమి రోజున ఈ యొక్క కార్యక్రమము జరుగుతుంది. కావున భక్తాదులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరి మరి కోరుచున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ఎవరైనా సరే సహకరించేటువంటి వారు ముఖ్యంగా సహకరించవలసిందిగా మరి మరి కోరుచున్నాం. అన్నదాన కార్యక్రమం ఉంటుంది, అదేవిధంగా కళ్యాణ ఘట్టం ఉంటుంది, హోమ కార్యక్రమాలు ఉంటున్నాయి, అదేవిధంగా కలిసిన మండపారాధన ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వారికి ముఖ్యంగా నాగదోషం తొలగిపోతుంది, కళ్యాణం కాని వారి కళ్యాణం అవుతుంది, సంతానం లేని వారి సంతానం కలుగుతుంది, ఆరోగ్యం బాగాలేని వారికి ఆరోగ్యం కూడా కలుగుతుంది. గత ముప్పై సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర మరి ఈ యొక్క ఆనవాయితీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి మన భక్తులు దగ్గర దగ్గర విజయవాడ, గుంటూరు, ప్రకాశం జిల్లా, హైదరాబాదు ఇలా చాలా దూర ప్రాంతం నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మరి దూరం నుంచి కూడా వచ్చి కార్యక్రమంలో ఈ యొక్క సహకరించేటి వారందరికీ కూడా నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. జై శ్రీ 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 కళ్యాణ నాగమయ్య స్వామి వారు. జై అల్లూరి పోలేరమ్మ తల్లి.